అందరికీ నమస్తే. మన శరీరంలో అద్భుతంగా పనిచేసే అవయవాల్లో మెదడు ఒకటి. ఇంతకీ మన మెదడు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో మన మెదడుతో సంబంధం ఉన్న పది అద్భుతమైన విషయాలను తెలుసుకుందాం రండి.
Fact number one.
మన మెదడు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. ఇది ఒకసారి లక్షల డేటాలను ప్రాసెస్ చేయగలదు. కానీ దీని శక్తి వినియోగం మాత్రం ట్వంటీ వాట్స్ బల్బు కంటే ఎక్కువ కాదు. అంత తక్కువ ఎనర్జీతో మన brain అనేది పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, నీటితో నిండిన మెదడు. మీకు తెలుసా, మన మెదడు డెబ్బై ఐదు శాతం నీటితో తయారవుతుంది. అందుకే నీటి కొరత కారణంగా మన దృష్టి, కేంద్రీకరణ దెబ్బతింటాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మెదడుకు నొప్పి అనుభూతి ఉండదు. మెదడు నొప్పి అనుభవించదు. ఇది నొప్పిని గుర్తించడానికి నరాల ద్వారా సంకేతాలను పంపిస్తుంది, కానీ మెదడు నొప్పి అనుభూతి చెందదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, గర్భంలోనే మెదడు అభివృద్ధి. మన మెదడు అభివృద్ధి గర్భంలో ఐదవ వారం నుంచి ప్రారంభమవుతుంది. బిడ్డ పుట్టే నాటికి ఎనభై ఆరు బిలియన్ల న్యూరాన్లు ఉంటాయి మన brain లో. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మెదడు శక్తి కేటాయింపు. మన మెదడు శరీర బరువులో రెండు శాతం మాత్రమే ఉంటుంది, కానీ దాని శక్తి వినియోగం మాత్రం ఇరవై శాతం ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, నిద్రలో మెదడు చురుగ్గా ఉంటుంది. మనకు నిద్రపోయే సమయంలో కూడా మన మెదడు పూర్తిగా చురుగ్గా ఉంటుంది. ఇది మన జ్ఞాపకాలను ప్రాసెస్ చేయడంలో సహాయపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మెదడు నుండి సంకేతాలు నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్ని తలపిస్తుంది కదా. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మెదడు ప్లాస్టిసిటీ. మన మెదడు ఎప్పటికీ మారుస్తూ ఉంటుంది. అంటే ఇది కొత్త విషయాలను నేర్చుకోవడంలో, కొత్త అనుభవాలను స్వీకరించడంలో నిపుణంగా ఉంటుంది. దీన్నే న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, భిన్నమైన మెదడు భాగాలు. మెదడులో భాగాలు వివిధ పనులు చేస్తాయి. అందులో ఎడమ భాగం లాజిక్, గణితం లాంటివి చేయగా, కుడి భాగం కణాలలో నైపుణ్యం చురుగ్గా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, భయంకరమైన వేగం. మన మెదడు ప్రతి సెకనుకు యాభై వేల ఆలోచనలు ప్రాసెస్ చేస్తుంది. అందులో ఎక్కువ శాతం నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి. అవగాహన ఉంటే ఈ నెగిటివిటీని తగ్గించుకోవచ్చు. ఇవి మన మెదడుకు సంబంధించిన పది ఆసక్తికరమైన నిజాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. నమస్తే.